మర్యాద ఊయి చదువుతాగు, మర్యాద ఊయి చదువుతాగు.
కంప్లైంట్ ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఆగు, ఆగు.
ఏడకరా పోయేదా? ఏడకరా ఏడకరా పోయేదా?
ఇప్పుడు ఆగు.
ఏడకరా?
ఇప్పుడు
పంది తిన్నాడు తింటున్నావు నీకు వచ్చిద్దామో, మాకెందుకు వచ్చిద్దిరా? పంది తిన్నాడు తింటున్నావు నీకు వచ్చిద్దామో, మాకెందుకు వచ్చిద్దిరా?
వంద సార్లు ఊయకూడదు, వంద సార్లు ఊయకూడదు.
అరే మా ఇష్టం రా, అరే మా ఇష్టం రా. నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు రా యాదవ, నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు రా యాదవ.
ఇప్పుడు ఏపీలో కొత్త వ్యాధి వచ్చింది, ఒమిక్రా అని చెప్పి.
ఏమో ఏమది
వస్తే
ఒమిక్రా ఈయన పద్దాకలు ఉమ్మోతున్నాడు, ఏడబడతాడా?
ఆడొచ్చాడు
ఉమ్ముతే ఏంటంటే నీకేందంటే మేము ఉమ్మేసుకుంటే, ఉమ్ముతే ఏంటంటే నీకేందంటే మేము ఉమ్మేసుకుంటే.
అవునయ్యా, పద్దాకలా రోజుకి యాభై అరవై సార్లు వస్తున్నాడు ఉమ్ము.
అరే వంద సార్లు ఊసుకుంటాం, నీకేం పని రా?
నీకేనట
వంద సార్లు ఊసుకుంటాం.
ఒమిక్రా వ్యాధి లక్షణం ఏందో తెలుసా? పద్దాకలు ఉమ్ము ఇడువే.
మాకు అలాంటి జబ్బులు రావులే.
ఏ చెప్పేది ఒమిక్రా వ్యాధి ఉన్న వాళ్ళు ముప్పై సార్లు పోతారంట రోజుకి.
ఏ బారా, ఏ ఏంది
ఇంకోటి చెప్పి అదిగో ఊసాడు,
అరే
ఊసి
ఊసాడు అదిగో.
ఊసుకుంటావురా, ఉమ్ము వచ్చింది
పోతాంటికేందా
పోతాం కాదు,
ఊసుకుంటావురా.
మరేంది
ఏందిరా
అట్లా ఓటం వల్ల నీ నుంచి ఒక వంద మంది సోకిద్ది. అప్పుడు ఏం చేస్తా?
దేవుడు జోకదల, మాకేం జబ్బు లేదులే.
ఎందుకు సాగదు నీకు?
ఏ మా జబ్బు లేదులే పోరా యాదవ.
ఒమిక్రా వ్యాధి ఉన్న వాళ్ళు పూసేది ఇప్పుడు కూడా ఊసేది చూసావా?
ఏ ఏందిరా ఏందిరా?
ఊచాడు ఊచాడు ఏందట?
అరే ఒరే ఎవడికి వచ్చింది అనుకున్నా, మాకేమైనా వచ్చిందంటారు దిక్కుమాలినోడా, మాకెందుకు వచ్చిందిరా?
చెప్పేది చెప్పేది అంటావా? పంచాయతీ వాళ్ళు పంపించారు, ఇగో డ్రాపులు ఇచ్చారు, నోట్లో వేసుకో.
ఎవడా ఎవడు డాబులు ఇస్తే తాగు నువ్వు.
అయ్యో రెండు రెండు డ్రాపులు నోట్లో వేసుకొని రెండు ఉమ్ము కళ్ళు ఇది ఇంట్లో టెస్ట్కి తీసుకెళ్తాను
ఏ తాగు, ఏ తాగు నువ్వు, నేను ఈను నన్ను టెస్ట్లో పోరా.
ఏడుకు ఎలాంట?
చెప్పు ఆయనకి.
ఏం చెప్పేదానికి?
ఏంది చెప్పేదిరా?
ఆయనకి
ఏందిరా?
ఏం చెప్పేది?
అరే నీవు చెప్పేదేంద్రా?
ఒమిక్రా లాంటిది ఉంది.
నీ చెప్పేదేంద్రా?
ఉమ్మకం లేదు గిమ్మకం లేదు పోవా స్వామి.
నీ చెప్పేదేంది మేము?
యో నీకు అర్థం
ఏంది
ఏబా ఏబా
కావట్లా. రోజు నువ్వు నిజం చెప్పు, రోజుకి ఎన్నిసార్లు వస్తాను ఉమ్మ?
ఏం చెప్పంటావు?
అదిగో
వంద సార్లు చూసుకుంటారా? వంద సార్లు చూసుకుంటా నీకెందుకురా? వంద సార్లు చూసుకుంటా నీకెందుకురా?
ఊయడం అంటే మరి అవును అవును సరే, ఇంట్లో ఉండు, బయటకు రామాక.
నీకెందుకురా వంద సార్లు చూసుకుంటా? ఇంట్లో నుంచి బయట రావద్దంట నువ్వు నన్ను రావద్దంటున్నావు.
మరి నువ్వు మాట్లాడేటప్పుడు జనాల మీద పడిద్దిగా, అప్పుడు అందరికి సోకి సోకిద్ది అది.
నీ మీద పడ్డప్పుడు అడుగురా. ఏం సోకేది? మాకేం జబ్బులు లేవులేరా సోకతానికా?
చెప్పేది మాట చెబుతాను, మాట చెబుతా.
ఏ అరే ఏంది నువ్వు చెప్పేది? పా వచ్చింది కరోనా కాబట్టి వచ్చింది.
కరోనా ఎంతమందికి వచ్చింది? విలేజ్లో అందరికి వచ్చిందిగా. ఇప్పుడు ఒమిక్రా కూడా అంతే.
వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది? నువ్వు వత్తలా?
ఎవరు అయ్యా నేను రోజుకు ఒకసారి వస్తానయ్యా.
నువ్వు వత్తలా? నువ్వు రోజుకోసారి వస్తావంటారా? దొంగలు అమ్మిడి కొడతావు. రోజుకోసారి వస్తా.
నువ్వు చూసావా?
ఎన్నిసార్లు వస్తున్నా?
నువ్వు చూసావా?
ఎన్నిసార్లు? రోజుకు ఒకసారి ఏందిరా?
ఏ ఎన్నిసార్లు వస్తున్నాడు ఈయన?
వంద సార్లు వస్తాంరా మేము.
ఎన్నిసార్లు వస్తాను నీకేందట?
వంద సార్లు ఊయకూడదు, వంద సార్లు ఊయకూడదు.
అరే మా ఇష్టం రా మేము. అరే మా ఇష్టం రా. నువ్వు ఒకటి చెప్తాను పోరా.
సరే ఓ మాట, సరే నీకు లేదుగా,
చెప్పేది
నువ్వు చెప్పేది లేదు.
లేదుగా ఆగు.
లేదు
ఉచితంగానే ఫ్రీ రెండు డ్రాపులు అతను నోట్లో.
మాకు వద్దురా, మాకొద్దు.
మాకోదే ఎందుకు
మేము ఏం కలుపుకొచ్చావో దాంట్లో సంపదానికి తెచ్చా అన్నట్టుండవురా.
ఇప్పుడు అంటే పంచాయతీలో చంపుతారు నిన్న.
పంచాయతీకి వెళ్ళేవేంది మేము? ఏడున్నావురా?
మేమేగా పంచాయతీ నుంచి వచ్చేది.
అరే పొలం కాడ ఏం దాగి చచ్చిపోయాడు అంటానికి తెచ్చేవేమరా? ముందు నిన్న మీద ఎవడురా?
ఇవన్నీ కాదుగో, ఇదేం చూడు చూడు,
అరే ఏంద్రా ఇదేంద్రా?
చెప్పు.
అరే ఇదేంద్రా ఏంది అది?
గవర్నమెంట్ ఇచ్చింది ఇది.
ఏ ఒరే మాకు మేము ఉయ్యంరా, మాకు వద్దురా.
రెండు నోట్లు రెండు డ్రాపులు వేసి ఉమ్ము దీంట్లో పోయ్యా. ఏయ్ నువ్వు ఇప్పుడు వెళ్ళావనుకో చదువుతున్నా, నీ పేరు కూడా నీ పేరు కూడా అక్కడ రాపిచ్చాను నేను.
రే పో. ఏం చేస్తావురా? ఏం ఏం చేస్తా? ఏ ఏమని ఏమని రాపిచ్చా?
ఏడాపిచ్చా
నువ్వు ఉమ్ములు వస్తున్నావుగా,
నువ్వు నీకేందట?
అరే దిక్కుమాలినోడా, నువ్వు దిక్కుమాలిన ఫోన్లు చేస్తా మమ్మల్ని చంపుతానికి వస్తున్నావారా?
ఆడేదో ఊసే దీంట్లో ఉయ్యి.
దీంట్లో ఊయిను నేను ఊయిను. ఏం కలుపుకొచ్చావో సోకుతానికి మాకు? ఏం కలుపుకొచ్చావరా సోకుతానికా?
మర్యాద చదువుతున్నా, ఇగో చెప్పాను
ఏంది ఏం చెప్పేది?
ఏంద్ర చెప్ప ఏ ఏంద్ర చెప్పేదా?
చెప్పు ఆయనకి, నువ్వు చెప్పు.
ఏం చెప్పేది?
ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి?
యో నీకు అర్థం కావట్లా, పక్కన నీకు కూడా వచ్చింది.
ఏ ఏంద్రా? ఏ ఏంద్రా కదులుతున్నా?
మాకేం రాళ్ళు పోవా స్వామి, మాకేం రాళ్ళు పో.
ఏంది కదులుతున్నా? ఏంది కదులుతున్నా?
ఏంది ఇప్పుడు బరిగొడ్లు అందరు సోకిద్దిగా.
ఏంది కదులుతున్నా? సోకితే సోకనివాయ్ పో, నీకేంద్రా?
ఏంది చెప్పేది నేను, ఇగో చెప్పేది నువ్వు
మాకొస్తే నీకు. ఏ బా నువ్వు చెప్పేది ఏందా? ఈడో చెప్పేది చదువుతారా?
చెప్పు.
ఏపీలో దాన్ని కంట్రోల్ చేయలేరు చదువుతున్నా.
ఏదంట?
ఇగో రా మరియా, నీకు చెప్పే ఉందనుకో ఉందనుకో
ఏ బా ఎక్కడికి ఎక్కడికి రావాలంట
ఏదో
వారం రోజుల్లో మేమే ట్రీట్మెంట్ మంచి పళ్ళు ఇస్తాం నీకు.
ఎవడికి మాకా ఏం పళ్ళు నువ్వు ఇచ్చేదా?
నీకే
మా పళ్ళు ఉండాలిరా మాకు, నువ్వేం పళ్ళు ఇయ్యొద్దులా.
ఆ పళ్ళు కాదయ్యా, యాపిల్కాయలు బత్తాకాయలు ఇస్తాం,
మరి యాపిల్కాయలు బత్తకాయలు మేము కొనుక్కుంటాం లేరా.
మాకేమొద్దు బాబు,
మరి యాపిల్కాయలు
యాపిల్కాయలు బత్తాకాయలు ఇస్తాం.
మాకేమొద్దు బాబు.
బత్తకాయలు మేము కొనుక్కుంటాం లేరా, నువ్వు ఇయ్యొద్దు కానీ మాకు.
నువ్వు కొనుక్కుంటావా?
కొనుక్కుంటాంలే, మాకు తెలుసులేరా.
ఎంత తెలుసు కరెక్ట్ లక్షణం వ్యాధి వస్తే ఎంత అవుతుంది?
యాది మాకు రాదురా, మాకు రాదు.
యో నువ్వు చెబుతావా వ్యాధి వచ్చిందనే?
నీకు మాకు రాదురా చేతంటే నువ్వు చెప్పేదిరా.
నువ్వు చెబుతావా? ఉయ్ కొంచెం ఉమ్ముయ్.
నువ్వు నేను ఊయను ఊయనరా. ఏందిరా నువ్వు ఊసేదా?
ఇప్పుడు ఉమ్ముతే ఏమైంది దీనికి?
అరే దాంట్లో ఏం కలుపుకొచ్చావు, ఏం కలుపుకొచ్చావురా నువ్వు?
ఇప్పటికైనా ఎందుకు ఎందుకు
ఏందిరా?
సరే సరే ఓ మాట, నీ ఈ లోపల ఈ డ్రాప్ లోపలేను, దీంట్లో ఉమ్మి టెస్ట్కి తీసుకెళ్తా.
ఏ ఒక్క మాట కాదు రెండు మాట చెప్పు. నేను ఊయను. ఏ నన్ను తీసుకెళ్ళేది నువ్వు షష్ట్గా. నేను నా జబ్బు వచ్చింది అనుకున్నా యాదవ, నీకు వచ్చిద్దామో జబ్బు.
నువ్వు రావద్దు.
ఊరకు తింటున్నావురా, పంది తిన్నాడు తింటున్నావు, నీకు వచ్చిద్దామో. మాకెందుకు వచ్చిద్దిరా? పంది తిన్నాడు తింటున్నావు, నీకు వచ్చిద్దామో. మాకెందుకు వచ్చిద్దిరా? పంది మొక్కవాడా.
నేనా నేను వస్తున్నాను రోజుకి ఉమ్మ.
పోతున్నావు, మాకే
ఉమ్ము నువ్వు ఏ
ఎన్నిసార్లు ఊసాడు ఈయన?
పోతున్నావు.
నువ్వు అయిపోతే మేము ఊసావా? మేము వంద సార్లు వస్తాం.
ఈయన ఊసిన చోటల పొలం చచ్చిపోతుంది తెలుసా నీకు?
ఏడ తెచ్చింది పొలం తెచ్చిందా?
ఏ నువ్వు చూసా? ఎడ నువ్వు వస్తా చూడు, ఎడ చచ్చిందంట్రా యాదవా.
ఆ వ్యాధి లక్షణం అదే.
యాదవ చేసుకుంటే ఏదో కలుపుకొచ్చి మమ్మల్ని చంపటానికి వచ్చావు రా నుంచి ఎడక.
ఇప్పుడు టెస్ట్కి ఉమ్మిపిస్తావు లేదు నువ్వు?
ఇప్పుడే ఓపెన్ ఓపెన్
మేము ఉప్పిరా. ఏంద్ర ఇప్పించేదా?
నువ్వు ఆయన పక్కలే
ఏడుకే
ఏ ఎందుకు
చేరిపోక, నువ్వు తోలు రావద్దు
ఏడుకే
ఏ నువ్వురా తోడు రావద్దంటే నువ్వురా.
బర్రెలు. మరి నీ నుంచి ఆయనకు వచ్చిందే,
ఏ వస్తే మాకు వచ్చిద్దాం, నేను నువ్వు చూపియద్దులే.
నీ నీకు వత్తం కాదు. ఇప్పుడు పంచాయతీలో వాళ్ళు
చెప్పు
ఓ బారా, నీ పంచాయతీ
చెప్పేది ఆగు.
చెప్పు.
లేదు గించాయతీ లేదు, ఏంద్ర నువ్వు పంచాయతీ అనుకుంటూ వస్తావు రోజు
పంచాయతీ
మొన్న ఊరు మొత్తానికి కరోనా వస్తే బ్లీచింగ్
యాదవ.
వచ్చింది.
బ్లీచింగ్ ఎవరు చేయలేరు ఇళ్ళ చుట్టూ?
నువ్వు చల్లా నువ్వు చల్లా
ఎవరు ఎవరు నువ్వు చల్లేవా?
పంచాయతీలు మేమే.
నువ్వు చల్లా పంచాయతీ నీకు ఎవరు పంచాయతీ ఉద్యోగం ఇచ్చింది? నీ మొఖం తగలబడా. నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు యాదవ? నీకెట్ట పంచాయతీ ఉద్యోగం ఇచ్చాడు యాదవ? యాదవ వేషాలు వేసుకుంటూ రోజు వస్తావు యాదవ. యాదవ నా యాదవ యాదవ మంచివాడు రా.
ఇప్పుడు సరే నేను ఏదోనే, నువ్వు కొంచెం ఉమ్ము బాబు
ఏ నేను బా ఎవరు నువ్వు నువ్వు చెప్పేది ఏంద్ర నాకు?
నువ్వు మరి ఆడపడతాను ఎందుకు వస్తున్నావు నువ్వు?
నా ఇష్టం రా, నా ఇష్టం. నీ తలం ఇదా? నీ తలమా?
ఇప్పుడు నేను ఇగో ఈయన మీద రాశారు అక్కడ,
ఏ రాసుకోబా, రాసుకో
ఏం రాసింది? ఏం రాశాడు?
నేను డైరెక్ట్గా తీసుకెళ్తారు ఒంగోలేక,
రాసుకోవా. ఓ ఎవరు మమ్మల్ని తీసుకెళ్ళేది? ఏం చేస్తే తీసుకెళ్తారా?
రిమ్స్కి తీసుకెళ్తారు.
ఎవరురా రే?
నెల రోజుల దాకా రావు చదువుతున్నా
ఏయ్ ఏం నెల రోజులు దాకా రాకాడికి వెళ్తాం, మమ్మల్ని తీసుకెళ్తారు ఎవరురా?
నేను చెప్పేది మర్యాద.
ఏ మేము రా చెప్పరా.
ఇగో నేను
ఏ
ఏం
మంచి నీ
బాబా
చెప్పలే?
మంచి చదువుతున్నా, అర్థమైందా?
ఏ
ఏం చెప్పేది?
ఆగు ఇగో మాట చెప్పావు.
ఏం మరి చెప్పేది?
ఇగో నీ నీ మంచి చదువుతున్నా నేను.
ఏ బా ఏ నువ్వు నా మంచి వద్దు గించొద్దు పోవా. నువ్వు చెప్పేది నీ మంచిగా?
రెండు బొట్లు వేసుకొని కొంచెం ఉయ్యమను.
ఉయ్యా మేము
ఏ మేము ఉయ్యేమో మాకు వద్దురా, ఏం కలుపుకొచ్చావు?
అంబులెన్స్ వచ్చిందని చదువుతున్నా, నువ్వు ఉండవేక
అంబులెన్స్ వస్తే ఏం చేసిద్దిరా? అంబులెన్స్ వస్తే ఏం చేసిద్దిరా? నువ్వేం చేస్తావా?
లాక్కెళ్ళిద్ది నిన్ను క్వారంటైన్కి.
ఏ ఎందుకు లాక్కెళ్తారా? మాకేం జబ్బా? మాకేం జబ్బు అంటారా? యాదవా యాదవ వేసినారు.
కరోనా అప్పుడు తీసుకెళ్ళా.
తీసుకెళ్ళారు తీసుకెళ్ళారు.
కరోనా వస్తే తీసుకెళ్ళారు,
ఇది ఒమిక్రాన్ అంతే.
అది రాదు మాకు, మాకేం రాదు, మాకేం
మాకు లేదురా, మాకు ఏదో తెచ్చావు.
యో ఈయన ముప్పై సార్లు ఉమ్ముతున్నాడు, ఏర్పడతాడా?
రాదు బాబా, మాకేం రాదు.
అదిగో ఊచాడు, ఇదిగో ఏర్పడతాడా?
పోతావు.
వస్తావురా వంద సార్లు అని వంద సార్లు ఉంచుకుంటా నీకేమరా? వంద సార్లు అని వంద సార్లు ఉంచుకుంటా నీకేమరా?
నువ్వు అట్ట ఊత్తం కాదు.
నీకేమరా?
ఒమిక్రాన్ ఏం చేసింది కాకుండా
మాకేం జబ్బు రాదురా నీకు.
ఏం చేసిందా? ఏం చేసింది?
పంది తిన్నట్టు తిని ఇంటికాడ పడుకుని నిద్రపోతున్నావురా.
ఇగో ఈ నర నరాల్లో పాకింది అది ఒమిక్రాన్.
ఏయ్ నువ్వు పంది తిన్నట్టు తిని ఇంటికాడ నిద్రపోయి లేచి తిరుగుతున్నావురా యాదవ, నీకు
పాకింది నీకు.
నేను పంది తిని తినే మీకు సేవలు చేస్తాను నేను.
వచ్చిద్దిరా. అరే పంది మొహం, అరే నీ కుక్క మొహం కూడా ఎర్ర నువ్వు.
ఇప్పుడు ఈ నాకు ఇవన్నీ వద్దుగా, నువ్వు ఉమ్ముయి మర్యాదగా, నువ్వు మర్యాద ఉమ్మి ఆగు, నువ్వు ఉమ్మి ఎలా ఆగు ఆగు.
నేను ఉయ్యరా నేను ఏంది రుచేదా?
ఇగో పంచ చెప్పేది నాకు, ఏయ్ మర్యాద చెప్పు, లేకపోతే
నీకు నాకేంద్రా? ఏంద్రా నీ పంచాయతీ
ఏం మరి
నువ్వు.
గించాయతీ?
చెప్పింది?
ఏంద్రా పంచాయతీ?
ఏం మరి చెప్పేది?
పంచాయతీ అంటే ఏంద్రా?
ఏం మరి చెప్పేది?
ఏంది మాలకాడికి వచ్చి పంచాయతీలు అంటావు, అయ్యి అంటావు, ఈ అంటావు, ఏంద్రా?
అవును ఉమ్ము ఏర్పడితే వస్తాను, దీంట్లో ఊతే ఏమైంది?
నేను ఉయ్యరా, నేను ఉయ్యను.
నీ వల్ల జనాలకు వచ్చింది అనుకో చదువుతున్నా, పాకింది అనుకో.
నాకేమో అరే ఎవడికి రాదురా, మాకు జబ్బు లేదు లేరా యాదవా, మాకు జబ్బు గల్లా మనుషులు కాదు.
ఇప్పుడు ఈయన మంచి కోసం వచ్చావా?
దాంట్లో మమ్మల్ని
నీకు వచ్చిద్దా? మాకెందుకు వచ్చిద్దాం.
ఇదేం కాదు, బాటిల్ వాటర్ ఇది
ఏం కాదేమిరా దీంట్లో కూర్చొని మమ్మల్ని ఏదో జబ్బు తీసుకుని జబ్బు వచ్చిందని మమ్మల్ని ఇరికిస్తాను కట్టరా యాదవా.
మాకేమవుతుంది? ఇరుకుతా చేస్తానండి.
టెస్టింగ్ వాటర్ బాబాయ్. ఇగో కావాలి రాను చెబుతా, టెస్టింగ్ వాటర్ రాను,
మాకు టెస్టింగ్లో వద్దు. ఏం టెస్టింగ్లో ఉంటావు? ఎవరు రాసుకోవాలి
టెస్టింగ్ వాటరు
మాకేమవుద్దు బాబు, చట్టం వద్దు, ఏమొద్దు.
ఏరా నువ్వు? మాకు టెస్టింగ్లో దేముతో పోరా.
సార్. నువ్వు బా, నీకు టెస్ట్ చేస్తాం.
ఏడకి ఏడకెళ్ళేది
ఏడకరా పోయేదా?
ఆగు ఇప్పుడు, ఆగు ఇప్పుడు ఈయనకి వచ్చింది అంటున్నా కదా
ఏడకరా ఏడకరా పోయేదా? ఏడకరా పోయేది ఏడక పోయేది ఏందిరా? ఏందిరా వెళ్ళేది పోయి
ఏడకెళ్ళేది పొద్దున మాట్లాడతాను.
ఇప్పుడు.
యాదవేశాలు వేసుకుంటా ఈడు.
కాదు ఉమ్ముయిరా,
వద్దే
నేను నేను
నీ వల్ల పంచాయతీ మొత్తం పాకితే పరిస్థితి ఏంది?
అయితే సత్తారేమో పోనీ, నీకేమరా?
వాళ్ళు వాళ్ళు తెస్తే వాళ్ళు తెస్తే వాళ్ళ కుటుంబానికి బాధ్యత ఎవరు?
ఆ సత్తే సత్తే నువ్వు నీకేం లాసా?
నువ్వు సంపాదించిస్తావా?
నువ్వు ఇస్తున్నావా?
ప్రభుత్వం నష్టం అది.
నువ్వు నువ్వు ఇస్తున్నావా? నువ్వు ఇస్తున్నావా?
ఇవన్నీ కాదయ్యా, నువ్వు పద వెళ్దాం, నువ్వు
చెప్పు, ఏడకెళ్ళేది?
ఏ ఏడకరా, ఏడక వచ్చేది?
వెళ్దాం. నీకు టెస్ట్ ఆగు, ఆయన టెస్ట్ చేయించి వస్తా. నువ్వు నువ్వు ఉయ్యవు, నువ్వు నువ్వు ఉయ్యవుగా, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో నుంచి అసలు
ఎవరు తెస్తే వచ్చేది? మేము రావురా, మేము రా ఊయను ఊయను బా. ఏ నువ్వు వెళ్ళు, మమ్మల్ని వెళ్ళమంటా నువ్వెవడురా? ఏ ఏం
ఆయన తీసుకెళ్తా నేను.
ఏడ తీసుకెళ్తా?
తీసుకెళ్తా? ఆయన తీసుకెళ్తా.
ఏడ తీసుకెళ్తా?
ఏం తీసుకెళ్తా?
మరి నువ్వు చెప్పవా నువ్వు?
ఎందుకు తీసుకెళ్తావురా?
ఏం చెప్పేది?
ఎందుకు తీసుకెళ్తా?
ఏం చెప్పేది?
ఆయన ఏడబడతాడు ఉమ్మవుతున్నాడు, దీంట్లో ఉయ్యమను.
మా ఇష్టంరా, ఊసుకుంటా మా ఇష్టంరా.
పూసుకుంటావు పూసుకుంటా.
నువ్వు చెప్తానికి.
అవును దీంట్లో ఉయ్యయ్యా.
ఏ నేను ఊయనురా, ఏదో కలుపుకొచ్చి మమ్మల్ని ఏదో దాంట్లో ఇరికియాలని చూస్తావారా యాదవా?
నేను మర్యాద చదువుతున్నాక ఇగో
అరే పోరా, నీ దండం పెడతా పోరా.
ఏ పుట్టగా చెప్తాది.
ఇక ఇద్దరిని తీసుకెళ్ళి క్వారంటైన్ వేసారు అనుకో, నెల
ఏడకి ఏడ తీసుకెళ్తా?
ఏయ్
రోజులు బయటకు రారు.
ఏడకి
పాపం ఎక్కితే మంచోడు కదా, పాపం ఎక్కితే మంచోడు కదా.
ఇగో నేను వెళ్తాం కాదు, నువ్వు ఉమ్ము ఏడు ఉయ్యి.
ఏంద్రా ఏంది? నేను ఉయ్యను, నేను ఉయ్యను, ఉయ్యను.
ఏంటంటే ఉమ్ము ఏమన్నా మీ బంగారమా?
నా బంగారు కంటే ఎక్కువైన ఉమ్ము నీకెందుకు ఇస్తాను రా? నువ్వేదో మమ్మల్ని ఏదో సపతాన్ని తీసుకొచ్చినట్టున్నావు యాదవా.
సరే పక్క పక్కన వస్తున్నా, ఏడ ఉయ్యి పెడతా, ఉయ్యి ఆడ నువ్వు పెడతా.
నేను ఉయ్యను పో. నేను బాబాయ్. ఏంద్ర నువ్వు నా చెప్పేది?
చెప్పు.
ముసలోనా ఇప్పుడు నీ చదువుతున్నా
ఏంద్రా రే?
ఏం
మర్యాదగా. ఇగో
ఏం మర్యాద? ఏం చేస్తావురా?
ఏం చేస్తుంది?
ఆయన
ఏం చేస్తా ఏం చేస్తావు? ఏం చేస్తారు? మర్యాద అంటావు ఏంద్రా రే?
ఇగో ఇక చదువుతున్నా, మీరు ఇగో ఇక
ఏంద్ర నీకు నాకు మర్యాద?
ఏంటి?
తిరగరు చదువుతున్నా.
పోరా రే.
చేస్తా చేస్తా
నేను వెళ్ళి
ఏం చేస్తావు రే?
ఏం చేస్తుంది?
కంప్లైంట్ ఇచ్చాను అనుకో,
ఏం చేస్తా?
చేసుకోపో చేసుకోపో,
ఏం చేస్తా? ఏ నీ తిరిగి కూడా వెళ్ళవు నువ్వు, మర్యాద వెళ్ళు.
నేను కంప్లైంట్ ఇస్తే ఇద్దరిని తీసుకెళ్ళి
ఎత్తుకెళ్ళిపో
ఎవడురా మా మీద
క్వారంటైన్ ఇగో నెల రోజులు
ఎత్తుకెళ్ళిపో.
ఎందుకు ఇస్తావురా?
రారేకా.
ఎందుకు ఇస్తావురా కంప్లైంట్? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఆగు
ఇస్తావురా కంప్లైంట్? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా?
ఆగు.
ఏం
ఏది
సరే నేను టెస్ట్ కోసం వచ్చాగా,
చేస్తావు?
వచ్చావు?
ఏ చర్చ కోసం వచ్చా?
ఓ రెండు ఉమ్ము తూకు తూకు నుయ్యమను.
ఊయిడు ఊయిడా ఊయిడు
నువ్వు మూసుకో, ఎత్తుకెళ్ళవా? నీకు వచ్చిన జబ్బు, నీదే జబ్బు వచ్చినట్టుంది, నీకు వచ్చినట్టుంది, మమ్మల్ని ఇరికేయాలని చూస్తున్నావు.
నాది ఎందుకో మరి నువ్వు కాదు, ఏదైనా జ్వరం భారం వస్తే ఎందుకు వస్తున్నా?
మా జ్వరం రాదురా, రాదురా, మా జ్వరం రాదు.
మరి మీ ఊరు వచ్చి ఇస్తున్నారు ట్యాబ్లెట్లు, జలుబు కూడా తీసుకో నువ్వా?
మేము తీసుకోవాలి ఏ హాస్పిటల్కి ఆహా తీసుకోవాలా, మాకు రాదు జలుబు రాదు, జ్వరం
ఎప్పుడు తీసుకోవాలా?
తీసుకోవాలా
రాదురా.
కాళ్ళు నొప్పులకి
తీసుకోవాలా?
మాకు కాళ్ళు నొప్పులు కూడా రావురా యాదవా. నీకులాగా వేసుకో దొంగ వేసాలు వేసుకుంటారు రావురా.
అసలు మీ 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 ఇద్దరు చదువుతున్నాను.
ఏ ఏం చేస్తారు?
ఏం చేస్తా?
వాటర్ ఆగు, ఆధార్ కార్డు పింఛన్ ఉంది నీకు, క్యాన్సిల్
ఏ ఏం చేస్తా?
ఉంది ఉంది.
చేపిస్తా, నీకు
ఉందే ఉందే ఏందంట?
నువ్వు చేస్తా? నీ వల్ల అయిద్దా?
క్యాన్సిల్ అయిపోయినట్టే.
నీ వల్ల అయిద్దా?
ఎందుకైద్రా? ఎందుకైద్రా క్యాన్సిల్?
నీ వల్ల అయిద్దా?
ఎందుకైద్రా?
మరి పంచాయతీలో మా వల్ల ఇది.
నీ వల్ల ఇది, ఈడి వల్ల ఇద్దంట ఏడ.
చేసుకోపో.
ఈ బోతులు కాసే నాయాలు ఈడు చేస్తానంటే ఈడి వల్ల ఇద్దంట ఏడ. బోతులు కాసుకునే రకం.
నేను నేనా
ఆ బోతులు కాసుకునేవాడికి మంచివాడు ఉంటారు నువ్వు.
నేను తెలుసా నీకు?
ఏంది పెద్ద ఆఫీసర్ అయింది నువ్వు.
నేను నేను లేకపోతే అసలు మీ ఊరున్నదే
మా ఊరింటికి అబ్బో
ఏడకెళ్తా
లైట్లు
వచ్చాడా ఈడ, ఈడేదో ముఖ్యమంత్రి అయినట్ట.
ఏడకెళ్తా ఏడకెళ్తే
సాయంత్రం పూట లైట్లు వేస్తున్నాడు
లైట్ ఏదో లైట్లు వేసుకొస్తుంది నీ బతుకో, ఏదో ఉద్యోగం
నువ్వు వస్తున్నావా? నువ్వు వస్తున్నావా? నువ్వు వస్తున్నా లైఫ్లో
ఊర్లో లైట్లు
ఉందంట నీకు.
ఎవరికి నువ్వు వస్తున్నా?
ఏ లైట్లు వేసుకునే బతుకగా వాళ్ళు ఏదో రూపాయి అయితే తినే రకానికి కదంటారు.
పంచాయతీ.
నీకేదన్నా ఉద్యోగం ఉందంటారు యాదవా.
సరే ఇవన్నీ కదా సార్, నాకు అదే ఉద్యోగం అదే. నువ్వు ఉయ్యి, మర్యాద ఉయ్యి చదువుతాగు, మర్యాద ఉయ్యి చదువుతాగు.
నేను నేను ఎవరు నువ్వు యాదవా?
రెండు డ్రాపులు వేసుకో బాబాయ్.
నాకు వద్దు, అవసరం లేదు బా.
ఓ నీ వల్ల మొత్తం గొడ్లు అందరికి వస్తుంది,
ఏ గొడ్లోకి అందరికి రాదులే పోరా, మాకేం జబ్బులు లేవు కానీ పోరా.
బర్రెలకు కూడా వస్తుంది తెలుసా నీకు? ఒమిక్రా బర్రెలకు వస్తుంది.
బొర్రెలకు రాదు, ఈర్లకు రాదు, పోవాయ్ నువ్వు. ఏ బా అరిపిస్తావేంద్ర యాదవా? పో దొంగ రాసుకున్నా.
ఉయ్యడా
కొత్త చెప్తుంది
ఉయ్యరా
ఉయ్యడా
వీడు వీడు
ఉయ్యో ఉయ్యో
ఉయ్యడా?
వీడు
ఉయ్యో.
సరే నువ్వు పద, నీ
ఏడకలేదు
ఏడక ఏడక
మాట చెబుతూ పద.
ఏడకలేదు ఏడ చెప్పేది ఏడ
పోయేదా? ఏడక ఏడక పోయేది ఆయన ఏడ పోవాలి?
ఓవర్ యాక్షన్
రేపు
ఏడ పోవాలి?
చేయకురా.
ఆమ్ చెప్పేదంటావా?
ఏంది నువ్వు చెప్పేదా?
రేపు అంబులెన్స్ కూడా తెప్పి నేను.
ఏమట
ఎవడు కావాలరా నీ అంబులెన్స్?
డైరెక్ట్ డాక్టర్లు వచ్చేస్తారు ఇంటికి,
ఏ ఎవడు?
ఏడ రాని
అబ్బో డాక్టర్లు వస్తాడు ఇటు చేస్తే మాకు డాక్టర్లు ఏంటికి? మాకు డాక్టర్లు మాకు ఎంత జబ్బా?
లాక్కెళ్తారు బర్రెల కాడ నుంచే.
ఏ మాకేం జబ్బా? ఎవరు వస్తాను?
నువ్వు పోతున్నావు లేదు రోజుకి, ఎందుకు వస్తా మాకు చెప్పు ఇలా ఈసారి
నేను వంద సార్లు వస్తాను రా, నీకెందుకురా? ఎందుకు రాను? ఏ నేను
ఎందుకు నీ చెప్పు నీ చెప్పు
నుంచి.
చెప్పలేదురా. ఏ నేను చెప్పు, ఏం చెప్పాలి?
ఇలా నీ చెప్పు ఇలా
రోజు
మాకేం జబ్బు కాదురా.
నీ చెప్పు ఇలా
కాదు మాట
నేరే పోరా యాదవా.
నీ చెప్పు ఇలా
సరే చెప్పేది నేను. ఎందుకు వస్తారు? అది ఊసాడు మళ్ళీ.
చంపేస్తాను నన్ను రమ్మంటాడు దొంగ రానా
కాదు కాదు ఆగు,
చెప్పు.
రానా ఈడు చెప్తే ఏనేదండ్రా?
వెళ్తాం ఆ మాట చెప్పేది నేను.
ఏంద్ర నీ మాట?
నువ్వు
ఏంద్రా నువ్వు చెప్తా నేను పోరా పో.
ఏయ్ ఇప్పుడు నీ
లేదు బా మరి ఎవరు వంద మందికి వచ్చింది మేము జబ్బు గల ఉండరా?
నీ వల్ల ఎంతమందికి వస్తుంది వ్యాధి?
ఎవరు వంద మందికి వచ్చింది మేము జబ్బు గల ఉండరా?
వ్యాధి
అరే ఏదో జబ్బు గల ఉండరా?
కాదు, ఉయ్యాలంటే ఎట్టొస్తారు చెప్పు?
సంవత్సరానికి ఒకసారి కూడా జ్వరం రాదురా, జ్వరం రాదు ఒక్కసారి కూడా.
ఎట్టొస్తారు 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 నువ్వెత్తా
ఏడన్నా పెంట అవసరం వస్తే వస్తారు.
ఏ అరే మా పోరా యాదవ, ఏంది నువ్వు
మూసుకుంటారు.
ఈయన ఎందుకు కోరుతున్నాడు?
చెప్పే? ఏ నాయకుడు ఊసుకుంటారు.
నీకెందుకేనా నీకెందుకేనాట
నువ్వురా నువ్వురా నువ్వు.
అసలు నీ ఇష్టం కాదు, రోజుకు రెండు సార్లు ఉయ్యాలి.
ఏ రోజుకు నువ్వు ఎన్నిసార్లు వస్తున్నావు యాదవ? ఎన్నిసార్లు వస్తున్నావు?
అవునయ్యా, ఏదైనా వాసన వస్తే వస్తాము.
మొహం కడుక్కునేది ఏ మొహం కడుక్కునేటప్పుడు ఎన్నిసార్లు వస్తున్నావు? ఎన్నిసార్లు వస్తున్నారు? మళ్ళీ యాదవ యాదవ మాటలు
ఇప్పుడు అది కాదు, ఇప్పుడు
మరి
మాట్లాడతావు ఎవరు నువ్వు?
పద్దాలు వస్తున్నారు పొలంలో. పొలాలు ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఏ పొలాలు ఇక మనుషుల మీద వస్తారట, పొలాలు ఇక మనుషుల మీద వస్తారా?
నువ్వు వేసి పడుతుంది.
సరే దీంట్లో ఉయ్యయ్యా.
దాంట్లో నేను ఈరా ఏది కలుపుకొచ్చావో ఏ జబ్బు నీకు వచ్చిందావో మమ్మల్ని చూపించాలనుకుంటున్నావురా?
ఇగో ఈయన ఖచ్చితంగా వచ్చింది ఒమిక్రా.
ఏ
ఏడొచ్చింది ఏడొచ్చింది
ఒమిక్రా వచ్చింది దానిగా
బాబా ఏ ముగ్గురాలు నా
ఏడొచ్చింది ఏడొచ్చింది
మాట చదువుతాను, రెండే రెండు డ్రాపులు.
లంబడదులే పోరా, నాకు వద్దురా పోరా పోరా.
నా మాట ఈయన చదువుతున్నా. ఇగో మళ్ళీ వచ్చి సంఘమిత్రులు వచ్చారనుకో,
వచ్చారా?
వచ్చే చేస్తారు వచ్చే చేస్తారు.
వస్తే మాకు జబ్బు ఉందండి, సంఘమిత్రులు వస్తారు.
నెల రోజులు బయటికి రాడేక.
ఎవడాడు ఎవరు
ఏ ఏంద్రా ఏందా?
నెల రోజులు.
నెల రోజులు బయటికి రావా, మాకు జబ్బు లేదురా పోవరా. నెల రోజులు బయటికి రావా, మాకు జబ్బు లేదురా పోవరా.
ఏ నువ్వు చెబుతావా ఏంది?
ఏ పోరా, నువ్వు చూసావేంద్రా మా దగ్గర జబ్బు? నువ్వేం దాటవా?
సరే సరే మాట.
దాటవా చెప్పు.
ఇప్పుడు జ్వరం వచ్చింది మనకి, బ్లడ్ టెస్ట్
చెప్పు. వచ్చింది
రాగొచ్చింది
చేస్తే ఏ రోగం ఉందో తెలుసుకుంటాం, ఏది టైఫాయిడ్ గీఫాయిడ్ అని.
ఎవడికే మాకు రాలా, నేను రమ్మనలేదా?
రాలే కాదు సార్, రాలేదు ఉమ్మయ్యి.
నేను ఈరా నేను ఈరా
యో లాస్ట్ పంచాయతీ వాళ్ళు.
పంచాయతీలో గీసేది పోరా నువ్వు.
నువ్వు అసలు నువ్వు బావా, నువ్వు అసలు ఆగు ఆగు,
ఏడకలేదు ఏడకలేదు ఏడకలేదు.
నువ్వు బా ఆహా ఏ ఆగు సరే ఆగు.
మరేంటి అవును ఉంటాను.
ఇప్పుడు ఈయన ఇత్తల ఉమ్ము, ఆయన పక్కన ఉన్నావుగా.
వస్తాడు.
అవునయ్యా, నేను టెస్ట్ చేస్తే నీకు ఈయనకు ఉందలే తెరతా ఇదిగా,
ఏంటంట? ఏ టెస్ట్ లేదు ఏం లేదు పోరా.
నాకొద్దు బాబు, ఏం చేసేది
ఏంది మమ్మల్ని టెస్ట్ చేసేది నువ్వు?
నీకు అర్థం కావట్లా, ఊరు మొత్తం పాకిద్ది.
ఏదన్నా పాకలు బాబా
ఏ ఊరు మొత్తం పక్కది ఏం లేదు పోరా, నువ్వు చెప్తే మేము వినేది ఏందిరా పోరా.
ఇప్పుడు అట్ట కాదు, పంచాయతీ నన్ను పంపించినప్పుడు నేను వెళ్ళి రావాలిగా.
ఏంద్రా? ఏ నువ్వేం దాటరా ఉంటా మమ్మల్ని పరిచయాలు చేస్తానుకే?
నేను డాక్టర్ కాదు, నేను పంచాయతీలో పనిచేసే వర్కర్నే.
నువ్వేమన్నా వర్కరు అయితే వర్కర్ లాగా ఉండరా, మమ్మల్ని చేస్తావు ఏంద్రా? నువ్వు చేసేది ఏంద్రా? మా దగ్గరికి వస్తావు.
ఈయన ఉమ్మొస్తున్నా లేదా రోజు?
ఏ
వస్తాడు
నా ముందే ముప్పై సార్లు ఉమ్మూసాడు.
అరే వస్తారా?
పోసాడే నీకేందట పోతాడు నీకేంది?
వంద సార్లు వస్తారు నీకెందుకురా?
ఇప్పుడు ఇప్పుడు వస్తాం కాదు, ఆ వ్యాధి లక్షణం అది.
వంద సార్లు ఉంచుకుంటా. ఏ యాది లక్షణం లేవు మాకేం లేవు లేరా పోరా.
నువ్వు మర్యాద నా మాట నీకు ఉమ్ము దీంట్లో నువ్వు ఉమ్ము మర్యాదగా, నువ్వు ఉమ్ము మర్యాదగా.
అరే నీ మర్యాద వద్దు నాకేమవుతా పోరా. రే ఏ నేను ఈయన ఈయన ఏ నేను ఈయన ఈయన ఎలాగేం చేస్తారా?
ఇప్పుడు నేను వెళ్తావా పంచాయతీ నుంచి వెళ్తావా బయటికి?
ఏ బా ఏ ఎప్పుడు పడేస్తుందిరా?
పంచాయతీని బయటికి వెళ్తావా?
ఎప్పుడు పడేస్తా? ఏ మర్యాద పడుతుంది బా.
సరే ఆగు, నువ్వు ఆగు ఆగు.
ఏ లోనకెళ్ళు ఎందుకు నీకు చెప్పు, లోనకెళ్ళు ఎందుకు నీకు చెప్పు పోరా.
ఎప్పుడు పడుతా పర్రు అంబిడి కొడుకు
నువ్వు ఉమ్ము ఇవ్వకుండా వెళ్తావు, ఏడకి వెళ్తావు నువ్వు?
ఎదురు
కాదు, నువ్వు నువ్వు రా, సరే నువ్వు రా, వెళ్దాంపా.
ఏడకొచ్చేది ఏడకొచ్చేది ఏడకి
ఆయన వచ్చేదంట.
మరి నువ్వు ఉమ్మిత్తలేదుగా.
ఏ ఏం పారా మేము అసలు మేము ఏం పో ఏంది నీ చెప్పేది?
జనాలకు వస్తే ఊర్లో వాళ్ళు, మీ ఊర్లోకి వస్తే మీరే బాధ్యత.
ఏ మా ఊరికి వస్తే ఏ మాకు జబ్బులు లేవులేరా, మా జబ్బులు
ఆహా కాదు,
మాకు డబ్బులు మాకు డబ్బులు ఏముండయా?
లేవు పా.
ఇగో నీదే బాధ్యత చదువుతున్నా.
బాబా ఏంద్రా నీ బాధ్యత బా చూసుకోబా.
ఏది బాధ్యత? ఏ బాధ్యత? ఏ బాధ్యత?
నేను పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు వచ్చి జనాలకు వస్తే.
ఏ ఎవరురా మమ్మల్ని తీసుకెళ్ళేదా? ఎవరురా మమ్మల్ని తీసుకెళ్ళేదా? ఏం తీసుకెళ్తారా? ఏంటి తీసుకెళ్తారా?
నేను మర్యాద చదువుతున్నా, పొడి చదువుతున్నా.
నీ మర్యాద లేదు గిర్యాద పోవా, నీకు మర్యాద ఏంద్ర ఈడి బాబా బాగా దాటలేదు గట్టిదా పోవా.
సరే, డాక్టర్లు తీసుకురామంటా మీ ఇంటికి?
ఎవడు వెళ్తా
సరే, నెల రోజులు వెళ్తారా
ఏడకి వెళ్ళేది?
బాబాయ్,
ఏడకి వెళ్ళేది?
క్వారంటైన్కి వెళ్తారా?
మేము రావరా
వెళ్తా, నెల రోజులు వెళ్తావా
ఏడకి వెళ్ళేది?
రాగలేదు మేము మేము వెళ్ళవరా,
హాస్పిటల్కి?
మాకే అవసరం?
మేము వెళ్ళం.
ఒమిక్రాన్ ఉంది.
ఏ మాకు అమెరికా లేదు అమెరికా లేదు పారా.
ఉమ్మక్కలు దిమ్మక్కలు పో.
అమెరికా ఉందంటే ఈడు ఏదో చెప్తున్నాడు పెద్ద డాక్టర్ అయినట్టు. వీడు మాకు జబ్బులు ఏమి ఉన్నాయని నువ్వు వచ్చి చెప్తావు ఏందిరా? నీ చెప్తే ఏందిరా?
సరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి చదువుతున్నాను, అందరిని తీసుకొచ్చి ఆగు చదువుతాక నైట్ నైట్ లేపుకెళ్తారు డాక్టర్లు.
ఏ నేను వెళ్తానా? ఏం చేస్తా ఏం చేస్తావు? ఏదో నువ్వు లేపుకోలేదు నైట్ మేము ఊరు ఊరుకున్నాం అనుకున్నాను ఏదవా. లైట్ నైట్ నువ్వు లేపుకెళ్తావు ఊర చూస్తూ ఉంటావేంది? లైట్ నైట్ నువ్వు లేపుకెళ్తావు ఊర చూస్తూ ఉంటావేంది?
సరే నువ్వు వెళ్ళి, సరే వెళ్ళి, నేను తీసుకొస్తా డాక్టర్లు మీ ఇంటికి.
ఏం చేస్తావు పోవా? ఏ పోరా నువ్వు తీసుకొచ్చేది.
నువ్వు మీ ఇంటికి తీసుకొస్తా.
ఏ పోరా, ఏ పోరా నువ్వు తీసుకొచ్చేది.
ఏ నువ్వు ఏడ ఏడ పడుకుంటావు చెప్పు, నువ్వు ఏడ పడుకుంటావు పాకలు?
ఏడ పడుకుంటారు మంచం మీద? ఏడ పడుకుంటారు ఏంద్రా మంచం మీదరా?
అవి లేపుకెళ్తా, లేపుకెళ్తారు వచ్చి.
ఏదో నువ్వు లేపుకోలేదా? చాలా మంది చూసాం పొర నీళ్ళు అంటే.